సర్వ మమ సర్వేష శరణా ప్రసన్యాత్ వస్తు విదావిదితం స్వాహా. దేవానాం వసంతి మధుసూదనాః కాలే మహావతిం సమర్పయామి నమః. నాగమణి దలక్ష్మీరవి బలో జగదాంబ మాతా కీ. అంబా పరమేశ్వరి అఖిలాండేశ్వరి కాషాయాంబరి ఆనందరూపిణి పాలయమ. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయమా. ఆది పరాశక్తి పాలయమా. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయమా. ఆది పరాశక్తి పాలయ. బలో జగదాంబ విశ్వపాలిని మాతాకి భవాని మాతాకి. అమ్మవారికి నమస్కారం. గంటపురభాజనం దూలం పాసదర్శనే జగజగం అస్తే ప్రసన్ననా దైవే సువర్తిని మహామనసే మహాసరోజ మహేశరం దేవాన పురందరే స్వాహా. తస్మతే దేవసైన్యాన్ పరాజితాః దిక్వా సకలం దేవేంద్ర భస్మాయ మహేశ్వర స్వాహా. తత్పరిషత దేవ పద్మా యోని ప్రజాపతిం పరాశ్రుతం జగత్ వర్ణసితాః అన్యే స్వాహా. అస్య గంధ సంభూత ప్రజాభ బృహదయోజస్య శ్రవణ విలసిత అన్యేషం తే శైవ దేవానం సముతేజ స్వాహా. తం లోకేశ సాదరస స్వాహా. సింగంచ వర్ణశక్తేః సదా సంప్రయుతాసన స్వాహా. వరదా దత్త వనపూర్ణ ప్రజాపతే స్వాహా. వజ్రవేత సముద్భూతాః ఆమ్లేన పంచకా మేధా సదా స్వాహా.
ఫ్రీక్జ్ యూత్ ఆధ్వర్యంలో అలాగే
శోచన హిమావైన వాహనం సింహ రత్నాని విదాతతే స్వాహా.
ఈ యాభై రోజులు పదకొండు రోజులు కూడా మేము నిత్య అన్నదాన కార్యక్రమంలో
సర్వభాగేశ మహిమా విభూషిత స్వాహా.
ఇది ఈ ఒక్క సంవత్సరం కాదు, గత
అన్యే
అన్నదాన కార్యక్రమం, మహాచండీయాగము అన్ని కార్యక్రమాలు చేస్తాము, ముందు జరుపుతూనే ఉంటాము.
సమన్విత స్వాహా.
పెట్టేసి
దుష్టాపదమస్తమస్తే స్వాహా. దుష్ట సంసర్వక మహాసుతాః అన్యే చ సమస్త ఐంచికవేదితే క్రోధానాభిసమేషాం
చేంజ్
కిరీటో.
యూత్ ఆధ్వర్యంలో మొట్టమొదటిసారిగా ఈ సంవత్సరమే దుర్గామాతకు సంబంధించిన ఆ, పూజా కార్యక్రమం ఈ సంవత్సరం ప్రారంభమైంది. ఆ, ఈ తొమ్మిది రోజులు బ్రహ్మాండంగా కార్యక్రమాలు, రోజు నిత్యాన్నదానం నడుస్తుంది మరియు పూజలు బ్రహ్మాండంగా నడుస్తుంది. రోజు ఈ చండీయాగం చండీయాగం ఇంకా మహా చండీయాగం.
మహాచండీ యాగం, మహాచండీ. మన ఫ్రీక్జ్ యూత్ ఆధ్వర్యంలో ఈరోజు మహాచండీయాగం కలదు. అలాగే గత తొమ్మిది రోజు గత పదకొండు రోజులు కూడా మేము నిత్య అన్నదాన కార్యక్రమం కూడా కలదు. ఇటు ఈ ఒక్క సంవత్సరం కాదు, గత ప్రతి సంవత్సరం మేము ఇలానే భారీ ఎత్తున ఆ, అన్నదాన కార్యక్రమం, మహాచండీయాగము అన్ని కార్యక్రమాలు చేస్తాము, ముందు జరుపుతూనే ఉంటాము. మన కాలనీ వాసులు, గల్లీ వాసులు మాకు చాలా ఆ, సహకరిస్తున్నారు. అలాగే మేము ఎల్లప్పుడూ కూడా మాకు ఇలా సహకరించాలని అమ్మ దయతో మేము ఇది చేస్తున్నాము, కృప ఇస్తున్నాము.